నేను మా ఫ్రెండ్స్ కలిసి ఒక న్యూ మొబైల్ అయితే కొందామని చెప్పేసి మాకు దగ్గరలో ఉన్న నంద్యాలకు అయితే వచ్చాం. అదే సెల్క్యూట్ అనే షాప్ కు. ఇది వచ్చేసి నంద్యాల మా ఊరు నుంచి ఒక ముప్పై కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. ఈ షాప్ లో అయితే సెల్క్యూట్ లో షాప్ లో వచ్చేసి మొబైల్స్ ఆఫర్లు అయితే ఉన్నాయంటే ఇక్కడికైతే వచ్చాము.
ఈ
వీళ్ళందరూ వచ్చేసి నా క్లాస్మేట్స్ అనమాట. నేను చదివేటప్పుడు మొబైల్ వచ్చేసి వీడికి అనమాట.
స్కూల్
వీడు వచ్చి బాగా ఆలోచన చేసి Oppo fourteen pro G mobile అయితే కావాలన్నాడు.
five
ఆ మొబైల్ అయితే తీసుకున్నాము. ఈ మొబైల్ తీసుకున్నది ఒకరు, అన్బాక్స్ చేస్తున్నది ఒకరు. వీడికి వచ్చేసి మొబైల్ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే అన్బాక్స్ అయితే చేశాడు. ఈ మొబైల్ కలర్ మాత్రం నాకైతే పిచ్చ పిచ్చలుగా అయితే నచ్చేసింది. ఫోన్ తీసుకో తీసుకోగానే అందరూ చూసేది కెమెరా క్వాలిటీ ఎలా ఉందని చెప్పేసి మేము కూడా అలాగే అయితే చూసాము.
ఫోన్
కెమెరా క్వాలిటీ మాత్రం పిచ్చలు పిచ్చలుగా అయితే ఉంది. ఫోన్ తీసుకోగానే మా వానికి ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా దాంట్లో సిమ్ములు మొత్తం అయితే వేసేయమన్నాడు. దానికి వచ్చేసి ఒకటి పౌచ్ అయితే ఇచ్చారు. పౌచ్ మాత్రం భలే అంటే భలే అయితే ఉంది.
ఈ
ఫోన్ కి వచ్చి గొర్రెల గ్లాస్ అయితే వేయించుకోవాలి. గొర్రెల గ్లాస్ అయితే ఇప్పుడైతే వేయలేదు. ఇంకా డబ్బులు అయితే పే చేసేసి మొత్తం బిల్ అయితే రాపిస్తా ఉన్నాము, వారంటీ పేపర్. ఈ మొబైల్ కాస్ట్ ఎంత పడింది అని చెప్పేసి ఈ వీడియోలో అయితే చెప్పలేకపోతున్నాం. మీ అందరికి వచ్చేసి I'm sorry. మీరు మీరు ఈ వీడియో ఏ మొబైల్లో చూస్తున్నారో మీ మొబైల్ పేరు ఏందో కామెంట్ చేసి వీడియో like చేసి subscribe చేసుకొని మళ్ళీ వీడియోలో కలుసుకుందాం.